హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మా మహేశ్వరి యొక్క బెండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తా ఉంది, తెలుసుకుందాం. ఫస్ట్ ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయలను బాగా వేయించుకొని, తర్వాత పచ్చిమిర్చిని వేయించుకొని, తర్వాత టమాటో ఆనియన్ని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనము రోట్లోకి వేసుకొని ముందుగా పచ్చిమిర్చి కల్లుప్పు వేసుకోవాలి. దాన్ని బాగా దంచుకొని బాగా మెదిగిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దాన్ని కూడా బాగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసుకొని దాన్ని బాగా నలుపుకొని అది బాగా నలిగిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ని కూడా వేసుకొని రోట్లో బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనము బయటికి తీసుకుంటే వేడి వేడి బెండకాయ రోటి పచ్చడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ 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 గా ఉంటది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ రోజు ఇంకా బెండకాయ రోటి పచ్చడితో అన్నం వేసుకొని తినేయడమే ఫుల్గా. మీ ఒక్కసారి.
బాగుంది నా బిడ్డ చేసిన పచ్చడి.